గత సంవత్సరం ఎన్నికల ఫలితాలు వచ్చినటువంటి రోజు అంటే ప్రభుత్వం మాత్రము డిసెంబర్ 7వ తారీఖు నాడు మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు ఈ డిసెంబర్ 7వ తారీఖు వస్తే ఒక సంవత్సరం అవుతుంది. గతంలో ఎన్నో ఆశలతో కూడుకున్నటువంటి తెలంగాణ 60 ఏళ్ల పోరాట ఫలితం, మరి ఎన్నో త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ సోనియా గాంధీ చొరవతోని మరి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారినప్పటికీ మరి తెలంగాణ బిడ్డలు చనిపోతున్నారని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి సోనియా గాంధీ గారు ఏర్పాటు చేసినాక మరి 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలు ఏదైతే ఆశించిండ్రో ఆశించిన తెలంగాణ రాలేదు. ఓన్లీ భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది. మరి ప్రజలు ఏం ఆశించారు? మనకు రైతులకు సాగునీరు అందుతుందని భావించారు. తర్వాత చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని భావించారు. తర్వాత తెలంగాణ ఒక నిధులు దుర్వినియోగం కావు, మనకే మరి అభివృద్ధిలో మనకు ఉపయోగపడతాయని చెప్పి నీళ్లు నిధులు నియామకాల పేరు మీద సాగినటువంటి ఉద్యమం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజల ఆకాంక్షలు వేరే ఉండే, అందరికీ సామాజిక న్యాయం జరుగుతుంది, మరి ఈ మూడు అంశాలు కూడా పక్కా ఇంప్లిమెంట్ అయితే అందరికీ లాభం జరుగుతుంది అనుకున్నారు. కానీ 10 సంవత్సరాల చరిత్రలో కేసీఆర్ పాలనలో జరిగిందల్లా కూడా మొత్తం కుటుంబ పాలన, అవినీతి, గడిల రాజ్యంలాగా తయారైపోయి మరి ఎక్కడికక్కడ నిర్బంధం. ఇవాళ ప్రజాభవన్ ఏదైతే ఉందో దాంట్లో మంత్రులు ఎమ్మెల్యేలకు ఎంట్రీ లేనటువంటి పరిస్థితి, సెక్రటరియట్లో అసలు సీఎంఏ పోనటువంటి పరిస్థితి. 5 సంవత్సరాలలో ఒక 3 నెలలు కూడా సీఎం అంటే 10 సంవత్సరాలలో దగ్గర దగ్గర ఏ ఒక కొన్ని రోజులు సెక్రటరియట్కి పోయినా కానీ సెక్రటరియట్కి రాని ముఖ్యమంత్రి పేరు తెచ్చుకుంది. ఇవాళ సెక్రటరియట్లో కూడా ఎవరికి ఎంట్రీ లేకుండా అలాంటి నిర్బంధం అటువంటి పరిస్థితులు ఉండేది. ఇందిరాగాంధీ మన ఏమంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఎత్తేసారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యం లేదు. అలాంటి పరిస్థితి నుండి డిసెంబర్ 7వ తారీఖు నాడు 2023లో ఒక సంవత్సరం క్రితం కరెక్ట్ ఇవాళ ఒక ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది.
గతంలో అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడంలో ఎలాంటి ఉద్యమం సంబంధం లేదు, వాళ్ళకి ఏం సంబంధం లేనటువంటి కిషన్ రెడ్డి లాంటి బీజేపీ నాయకులు, మరి తెలంగాణ తెచ్చినామన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మీరు సంబరాలు ఎందుకు చేసుకుంటా ఉన్నారు, విజయోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నారు, మీరు ఏం చేసిండ్రు ప్రజలకని నేను అడుగుతా ఉన్నాను. దానికి సమాధానంగానే గతంలో ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉందని చెప్తున్నాను. ఇవాళ ప్రజాపాలన మీకు ఆ గడిల పాలన పోయి మొత్తము ప్రజల పాలన వచ్చింది. ఇవాళ మీరు ఏమంటారు దాన్ని ప్రగతి భవన్ పోయి ఇవాళ అక్కడ ప్రతి వారానికి 2 రోజులు అవి ఏమంటారు ప్రజావాణి నిర్వహిస్తున్నారు.
ముఖాముఖి. మంత్రులు.
ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఎత్తేసినాం, అంటే ధర్నా చౌక్ని మళ్ళీ ప్రారంభించినాం. అక్కడనే ఇవాళ ఇప్పుడు ధర్నా చేస్తున్నారు. తర్వాత ఇలా సెక్రటరియట్లో చూస్తే ఏ మంత్రి పేజ్ దగ్గర అయినా వేల మంది, ఎక్కడ కూడా ఎంట్రీ రిస్ట్రిక్షన్ లేదు. అంటే ప్రశ్నించే గొంతును ఇంతకుముందు ఎవరైతే నిర్బంధంగా ఉండేనో ఇప్పుడు లేదు. మంత్రులు, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజలలో భాగస్వాములై ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు ఆ రోజు చెప్పినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల నీళ్ల చొప్పున 1 కోటి ఎకరాల నీళ్లు అందిస్తామని చెప్పింది. ఆ రోజు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి 10 సంవత్సరాలలో ఒక 10,000 ఎకరాలు కూడా నీళ్ళు అందినటువంటి పరిస్థితి. అన్ని ఎక్కడ కృష్ణా రివర్ మొత్తం కూడా రాయలసీమ ఎత్తిపోతల వాళ్లకు కడపకు అప్పచెప్పేసి, అంటే రాయలసీమ వాళ్ళకి అప్పచెప్పేసి, గోదావరి నుండి నీళ్లు తెస్తామని చెప్పి కాళేశ్వరం కట్టి కాళేశ్వరం, సుందిల్ల, అన్నారం ఈ 3 బ్యారేజీలు కడితే అవి అలా మొత్తం కుంగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఎక్కడ కూడా కొత్తగా 10 సంవత్సరాలలో ఒక 10,000 ఎకరాలకు కూడా కొత్తగా ఆయకట్టు ఇయ్యనటువంటి పరిస్థితి. నిరుద్యోగులందరూ కూడా నువ్వు డిఎస్సి పేరు మీద, గ్రూప్ 1ల పేరు మీద ఎగ్జామ్లు ప్రిపేర్ అయ్యి మరి ఏండ్ల కొద్దీ ఎగ్జామ్ రాయకుండా ఒకవేళ డిఎస్సి వేస్తే దాన్ని కోర్టుకు పోయి ఎగ్జామ్స్ ఆపడము, ఎగ్జామ్ అయినా కానీ ఇంటర్వ్యూ చేయకుండా మళ్ళీ ఏదో రకంగా మొత్తం మీద ఒక నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక నామినేషన్ అంటే అపాయింట్మెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు విద్యార్థులు. ఇవాళ డబ్బులు మరి మళ్ళా ఈ మేఘా కృష్ణారెడ్డికో ఇంకా కేసీఆర్ కుటుంబానికి పాలైనటువంటి సందర్భంలో గతంలో చెప్పిన ఏవి కూడా జరగలేదు. ఏది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనుకోండి, 3 ఎకరాల పొలం అనుకోండి, ఇవన్నీ కూడా జరగలేదు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10-12 నెలలలో ఫస్ట్ మేము ప్రజాస్వామ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసాం, ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ నెలకొల్పినాం, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉన్నది. అది కాకుండా మేము చెప్పినటువంటి 6 గ్యారంటీలు ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా ఇప్పుడు అంటే ఈ ఆర్టీసీలో ఉచిత ప్రయాణమే కావచ్చు, మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచడమే కావచ్చు, తర్వాత 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇవ్వడమే కావచ్చు, 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం కావచ్చు. అది కాకుండా ఇవాళ మేము సమగ్ర కులగణన సర్వే కూడా ఇవాళ 2 రోజులలో కంప్లీట్ అవుతా ఉంది. అదొక చరిత్ర. ఏదైతే మాత్రమే కులగణన జరిగింది, మేము చెప్పిన ఆ రోజు చేసి చూపిస్తాం కదా, ఇది ఒక చరిత్ర ఉన్నట్టు. అదేవిధంగా ఇలా రైతులకు ఇచ్చిన మాట మేము మరి 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం. ఇలా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. దాంట్లో మేము దగ్గర దగ్గర 22 లక్షల మంది రైతులకు ఇవాళ చేసినాం. మొత్తం చేసినామని చెప్తలేము, ఇంకా ప్రాసెస్లో ఉంది అది. 22 లక్షలు మొత్తం ఎలిజిబుల్ రైతులు 42 లక్షలు ఉన్నారు. ఇవాళ 22 లక్షల మంది రైతులకు మేము రుణమాఫీ చేసినాం. మొత్తం అమౌంట్ 31,000 కోట్లు. ఇవాళ నిన్న వచ్చిన దాంతో 22,000 కోట్లు మేము రైతులకు పంచినాం ఒక సంవత్సరంలోనే. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు మొత్తం మాఫీ చేసింది, మొత్తం కలిసి కూడా 9,000 కోట్లు కాదు. వాళ్ళు ఇంట్రెస్ట్ మాత్రమే మాఫ్ చేయగలిగిన last second term last year. ఇలా మేము మొదటి సంవత్సరమే, సంవత్సరం లోపలనే మేము 22,000 కోట్లు రైతులకు పంచినాం. అదే కాకుండా ఇవాళ మరి బోనస్ సన్నాలకు మేము బోనస్ ఇస్తామని చెప్పినాం. ఇలా మరి రైతులందరూ కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చి ఇలా ప్రతి రైతుకు 15,000 రూపాయలు లాభం చేసినాం ఎకరానికి. వాళ్ళు పోయిన ఎలక్షన్ ముందు ఇయ్యనటువంటి రైతు భరోసా మేము ఇచ్చినాం, వచ్చినాం మేము. ఇవాళ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, ఇది ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద. సన్న బియ్యం ఇవ్వబోతున్నాం త్వరలోనే ఒక 2-3 వారాలలో. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా వారం రోజులు మేము ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. 20,000 కోట్లు పెట్టి మొత్తం తెలంగాణలో ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున శాంక్షన్ చేసుకున్నాం. ఇలా మన లబ్ధిదారులను ఐడెంటిఫై చేసి ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఆ లబ్ధిదారులను ఐడెంటిఫై చేసి మేము స్టార్ట్ చేయడమే వర్క్, ఒక వారం 10 రోజులు అవుతుంది అది. సో ఇది మేము సాధించిన ఘనత. ఇవాళ టీఆర్ఎస్ ఏముంది, కాళేశ్వరంలో అవినీతితో కూరుకుపోయింది, దాని మీద ఎంక్వైరీ కమిటీ నడుస్తూ ఉంది. ఇవాళ గొర్రెలలో స్కాము, చేపలలో స్కాము, భూముల మీద స్కాము, ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో అధికారులు జైలుకు పోయినరు, లిక్కర్ స్కాము కవిత జైలుకు పోయింది. సో అంటే మీరు మార్పు, పరిపాలనలో మార్పు. ఇవాళ మీరు 60,000 మంది విద్యార్థులకు మేము ఉద్యోగాలు ఇచ్చినాం. చదువుకున్న పిల్లలకు 60,000 మందికి ఇవాళ ఉద్యోగాలు ఇచ్చినాం మేము. నామినేట్ అంటే వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినాం. ఇవాళ డిఎస్సి కూడా 560 మంది పిల్లలకి ఇవాళ ఫైనల్ ఎగ్జామ్ కాబోతోంది. మొన్న డిఎస్సి కండక్ట్ చేసినాము, గ్రూప్ 2 ఎగ్జామ్ కండక్ట్ చేసినాము. ఇవాళ మేము ఒక జాబ్ క్యాలెండర్ మేము రిలీజ్ చేసినాం ఆల్రెడీ. సంవత్సరంకు ఏ ఎగ్జామ్ ఏ ఏ టైంలో జరుగుతుంది. ఇవాళ టీచర్లకు 12,000 మందికి టీచర్లకు ప్రమోషన్స్ ఇచ్చినాము. ఇవాళ టీచర్లకు ట్రాన్స్ఫర్ చేసినాము.
ఇలా అమ్మ ఆదర్శ మన పాఠశాలల పేరు మీద స్కూళ్ళన్నీ కూడా మోడర్నైజ్ చేసినాం, అంటే రిపేర్ చేయించినాము. మన బాత్రూమ్ లేకుండా బాత్రూమ్ కట్టినాము, ఎలక్ట్రిసిటీ లేకుండా ఎలక్ట్రిసిటీ కట్టినాము, కిచెన్ షెడ్ లేకుండా కిచెన్ షెడ్ కట్టినాము. ఇవాళ అన్ని యూనివర్సిటీలకు ఫుల్ పేజ్డ్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ వేసుకున్నాం మేము సర్చ్ కమిటీ పెట్టి. ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ఒక చొప్పున ఏది మన ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ శాంక్షన్ చేసుకున్నాం. అంటే ఆలోచన విధానం మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ విద్యకు, వైద్యానికి, మరి ప్రజాస్వామ్య విలువలకు ఇంత చేసినాం కాబట్టి ఇలా మేము సంవత్సరంలో మీరు 10 ఏళ్ళు చేయలేనటువంటి పని ఇలా మేము చేసినాం కాబట్టి ప్రజలకు గర్వంగా మేము ప్రజలకు చెప్పుకుంటున్నాం. ప్రజలే సంబరాలు జరుపుకుంటున్నారు. మీరు చూసి మొన్న 500 రూపాయలు బోనస్ వస్తే, మొన్న రుణమాఫీ చేస్తే రైతులు పటాకులు కొట్టి ఊళ్ళో సంబరాలు చేసుకున్నారు. సో ఆ సంబరాలలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. కాబట్టి ఇలా ఉత్సవాలు, విజయోత్సవాలు చేస్తూ ఎందుకు చేస్తున్నాం వారం రోజులు అంటే మేము కని విరిగి ఎరుగని రీతిలో ఇవాళ మేము చెప్పడం కాదు. ఇలా భారతదేశంలో 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఏ ఒక్క రాష్ట్రంలో ఎక్కడైనా రుణమాఫీ చేసిందా? మేము అడుగుతా ఉన్నాం బీజేపీ వాళ్ళని. ఇవాళ ఏ ఒక్క రాష్ట్రంలో మీరు 500 రూపాయలు బోనస్ ఇచ్చిర్రా? పోనీ ఆలోచన అయినా చేసిండ్రా మీరు? ఇవాళ 24 గంటలు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, బీజేపీ రాష్ట్రాలు పాలిత రాష్ట్రంలో ఇస్తున్నారా? అంటే ఇది మా మరి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు విజయోత్సవాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని. అంటే మేము ఇలా బీజేపీ వాళ్ళు అడుగుతా ఉన్నాం, మీరు 15 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఇలా 11 ఏళ్ళు నడుస్తూ ఉంది, మీరు మోడీ గారు చెప్పిన ఏది కంప్లీట్ చేసినా చెప్పమనండి. 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇచ్చిండ్రా? రైతుల ఇన్కమ్ డబుల్ చేస్తామన్నారు, ఆదాయం చేసిండ్రా? ఇలా ధరలు తగ్గిస్తామన్నారు, ఇలా బయట ప్రపంచం నుండి బ్లాక్ మనీ ఉంది, ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడైనా జరిగిందా? మేం పెట్టాలా బీజేపీ మీద ఇలా చార్జ్ షీట్? మీరు 15 ఏళ్ళు ప్రజలను మోసం చేసి, 11 ఏళ్ళు ప్రజలను మోసం చేసారు అని చెప్పి ఇలా వాళ్ళు మా మీద షార్ట్ చేసి పెట్టింది. ఇక టీఆర్ఎస్ వాళ్ళైతే వాళ్ళు చేసింది ఏం లేదు. ఇవాళ మొత్తం ఫామ్ హౌస్లో వండుకొని కుట్రలు వన్నుడు తప్పితే 10 ఏళ్ళు ఏం చేయని వాళ్ళు ఇలా దొంగే దొంగ అన్నట్టు. ఇంకా ఉల్టా ఇప్పుడు ఎంత దుస్థితి తయారైందంటే కలెక్టర్ల మీద దాడి చేపిస్తున్నారు, అధికారుల మీద పని చేయకుండా దాడి చేపిస్తూ ఉన్నారు. ఇంట్లో పోతాన స్కాము. ఇక కేటీఆర్ పరిస్థితి ఎట్లా ఉందంటే ఆయన ఎప్పుడు జైలుకోవాలని తహతహలాడుతున్నట్టున్నాడు. ఎందుకంటే వాళ్ళకి నిర్ధారణ అయిపోయింది, ఏదో ఒక స్కామ్లో ఖచ్చితంగా దొరుకుతాం మేము, ఫోన్ ట్యాపింగ్లను, లేకుంటే ఈ భూమి ల్యాండ్ స్కామ్లలో, లేకుంటే కాళేశ్వరంలోనో, లేకుంటే విద్యుత్ ఎన్కౌంటర్లలో మేము దొరుకుతాం, భూమి మాఫియాలో ఖచ్చితంగా మేము జైలు పోతామని ఆలోచించుకొని మేము ప్రజల కొరకు జైలు పోతామని చెప్తా ఉన్నారు.
ఇదంతా వాళ్ళే చెప్తున్నారు.
జైలుకి పోయి అక్కడ పోయి ఆయన పుస్తకాలు చదువుకుంటున్నట. మరి ఆయన కలలు అంటుండే ఇంకా మేము జైలుకి పోతే ముఖ్యమంత్రి అవుతాని. కేసీఆర్ కుటుంబం అన్నది మళ్ళా రాజకీయంగా మనుగడ లేనే లేదు. కేసీఆర్ కుటుంబము టీఆర్ఎస్ అన్నది ఒడిసిన కథ. అక్షంతలు వంచినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ ఎందుకు నేను అడుగుతా ఉన్నా అంటే బీజేపీని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అయింది. ఇవాళ 11 సంవత్సరాలలో నువ్వు అప్పుడు ఆ రోజు పార్లమెంట్లో పెట్టిన బిల్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లులో ఉన్న అంశాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? 11 సంవత్సరాల తర్వాత పార్లమెంట్లో, లోక్సభలో, రాజ్యసభలో పాస్ అయినటువంటి బిల్లు ఆ రోజు రీఆర్గనైజేషన్ బిల్లులో ఉన్నటువంటి అంశాలు ఏదైతే ఉందో అధికారంలో 10 సంవత్సరాలు మీరే ఉన్నారు, మరి ఎందుకు అమలు కాలేదు అయితలేదు? ఇవాళ నేను అడుగుతా ఉన్నాను కిషన్ రెడ్డి గారిని, ప్రభుత్వం మీదే ఉంది కదా, తెలంగాణ మీద చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ ప్రజలు ఏం తప్పు చేసారు? ఇవాళ మీరు 8 మంది ఎంపీలను గెలిపించి పంపించారు కదా. ఇవాళ ఏ ఒక్క రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, తెలంగాణ ఆస్తుల పంపకం విషయంలో కానీ, కృష్ణా వాటర్ తెలంగాణకు ఇవ్వడంలో కానీ మీకు ఎక్కడ జరిగింది? తెలంగాణ ఐఐఎం వచ్చిందా? మరి ఆ రోజు చెప్పినటువంటి అంశాలు 10 సంవత్సరాల తర్వాత ఎందుకు జరగట్లేదు అంటే మీరు ఎందుకు వివక్ష చూపిస్తున్నారు తెలంగాణ ప్రజల పట్ల? తెలంగాణ విభజననే హేళనగా మాట్లాడినటువంటి మీ ప్రధానమంత్రి గారు ఇవాళ మరి తెలంగాణ గురించి మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. మొన్న ఖమ్మంలో, నల్గొండలో, వరంగల్లో వరదలు వచ్చినాయండి. గవర్నమెంట్ ఎస్టిమేషన్స్, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి ఇవాళ స్కీమ్లు వచ్చి ఎస్టిమేషన్ చేసిన ప్రకారం 10,000 కోట్లు. ఇవాళ 400 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మరి వీళ్ళు తెలంగాణ నుండి పోయినటువంటి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు బీజేపీ ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఏం చేస్తున్నారంటే గుజరాతీలకు, మోడీకి, అమిత్ షాకు గులాంగిరి చేస్తున్నారు. మీరు ఏం చేసేది లేదు. అలా చెప్పులు మోయడమే తక్కువ ఉంది, అది కూడా బండి సంజయ్ ఒకసారి మోసింది. కాబట్టి వీళ్ళ కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి కానీ అర్హత కానీ లేదు. ఎస్, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయాలు ఎన్నో తెలంగాణ ఇచ్చిన పార్టీగా, ఇవాళ తెలంగాణ ప్రజాస్వామ్యం నెలకొల్పిన పార్టీగా, ఇందిరమ్మ పార్టీగా, మరి ఇవాళ ప్రజలకు మేలు చేసిన పార్టీగా మేము ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమము, ఒకవైపు విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాలలో మేము రాష్ట్రాన్ని ముందుకు తీసుకుంటూ అవుతున్నాం. కాబట్టి మేము తప్పకుండా విజయోత్సవాలు చేస్తాం. మీకు దమ్ముంటే మాతో రండి, పార్టిసిపేట్ చేయండి తెలంగాణ ప్రజల తరఫున విజయోత్సవాలు.
డిసెంబర్ 7 నాడు.
ఇప్పుడు వారమంతా విజయోత్సవాలు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీద కొలుపుకుంటున్నాం.
ఈ వారం.
డిసెంబర్ 9th నాడు. ఇంతకుముందు 10 ఏళ్ళు మీరు ఎందుకు పెట్టలేదు తెలంగాణ తల్లి విగ్రహాన్ని?
అంటే మేము 1 ఇయర్లో మేము సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇలా విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. మాకు హక్కు ఉంది, అది ప్రజలు కూడా హర్షిస్తున్నారు. మీరు 10 ఏళ్ల సెంట్రల్ గవర్నమెంట్ నుండి రీఆర్గనైజేషన్ బిల్లులో ఉన్న అంశాలు మీరు చేయలేదు. ఇవాళ మీరు మా గురించి మాట్లాడడానికి మీకు అర్హత లేదని ఇప్పుడు మోడీకి గుజరాత్లో గులాంగిరి బంద్ చేసి తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడమని కోరుతా ఉన్నాను.